హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో అందరికీ ఇష్టమైన కేక్ అండి. ఇంట్లోనే రవ్వతో చేసుకునే కేక్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోతామా ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు సూజీ రవ్వ అంటాం కదండి, సూజీ రవ్వ అలానే బొంబాయి రవ్వ అంటారు. ఈ రవ్వనైతే తీసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. అలానే ఒక నాలుగు ఇలాచీ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలానే ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, ఇందులోనే హాఫ్ కప్పు వరకు పాలు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకే విధంగా కలుపుకోవాలి. మొత్తం అంతా పాలు ఈ మిశ్రమం మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. హాఫ్ కప్పు వరకు వేసుకోవాలండి. సరే, ఇలా కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా హాఫ్ కప్పు వరకు అయితే పాలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రవ్వ అనేది బాగా నానుతుందండి కొద్దిగా. ఇలా మొత్తం అంతా ఒకే ఒకే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఒక ఫోర్ స్పూన్స్ అయితే ఈ కర్డ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫోర్ స్పూన్స్ కర్డ్ అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేట్టు ఇలా కలుపుకున్నామంటే సరిపోతుంది. ఒకే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మిక్సర్తో అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ బ్యాటరీ ఇలా వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఎంత బాగా కలుపుతామో కేక్ అనేది అంత బాగా వస్తుందండి. రవ్వతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రవ్వతో చేసుకునే కేక్ అండి. ఇంకా లాస్ట్ చివరగా ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా అంటారు కదండి, ఇది వేసుకోవాలి. ఇంకా వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ అంతా మొత్తం అంతా బాగా సెట్ కావాలి కదా. మొత్తం అంతా ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. ఇలా మొత్తం అంతా సెట్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇలా ఈనో ఉంటుంది కదా, ఈనో అయితే ఒక ప్యాకెట్ అయితే వేస్తున్నా అండి. ఇలా మొత్తం అంతా వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు పాలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. మొత్తం అంతా మళ్ళీ కలిసేట్టు అంతా కలుపుకోవాలి. ఇలా ఈనో వేయడం వల్ల మనకు కేక్ అనేది త్వరగా కుక్ అవుతుందండి, చాలా బాగుంటుంది. చూడండి, మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ఈనో పౌడరు అలానే పాలు మొత్తం అంతా మిక్స్ అయ్యేట్టు ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అయితే ఇలా రెడీ అవ్వాలి. కొద్దిగా ఒకసారి అయితే ఇలా మిక్సర్తో కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపాక చూసారా, ఇక్కడ ఇలా రావాలి మనకు. ఇక ఇప్పుడైతే చూడండి, ఒక గిన్నె అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులోనే మనం కేక్ని బేక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొద్దిగా ఇందులో ఆయిల్ అయితే రాసుకోవాలి. కొద్దిగా ఇలా ఆయిల్ రాసుకొని ఇలా ఆయిల్ అయితే రాసుకొని మనం కొద్దిగా ఇక్కడ డస్టింగ్ ఇలా చేసుకోవాలండి. ఇక్కడ పిండితో అయితే మనం ఇలా మొత్తం అంతా ఒకసారి ఇలా మొత్తం, మనకు బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా పౌడర్తో పిండితో ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత అయితే ఈ మనం వేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలా బ్యాటర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మొత్తం అంతా ఇలా వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సెట్ అయినాక చూడండి, ఇలా పెద్ద ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో స్టాండ్ అయితే పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే వేడి చేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉంచాం కదా, కొద్దిగా హీట్ అయి ఉంటుంది. ఇక ఇప్పుడైతే ట్యాప్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా స్టాండ్ పైన పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. చూసారా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలానే కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూసేద్దాం. చూసారా, మొత్తం అంతా బాగా కుక్ అయింది కదా. ఒకసారి చాకుతో కానీ టూత్ పిక్తో కానీ ఒకసారి ఇలా లోపలికైతే ప్రెస్ చేసామంటే చూసారా, ఈ ఏమి అంటుకోకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. చూసారా, ఇక్కడ చూసేద్దాం. సరే, కుక్ అయితే అయిందండి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం, కొద్దిగా చల్లారనిద్దాము. చూడండి, కేక్ అయితే ఇలా కొద్దిగా చల్లారాక మనం లైట్గా వేడిగా ఉంటుంది, సైడ్లకంతా ఒకసారి ఇలా మొత్తం ఇలా లూజ్ చేసుకుంటే మనకు త్వరగా అయితే కేక్ అనేది ఇలా ప్లేట్లో అయితే తీసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే మనం ఈ కేక్ని వేసుకోవాలి. ఇదైతే తీసేసుకోవాలి, చాలా వేడిగా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంట్లోనే ఇలా ఈజీగా కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కేక్ అయితే ప్రిపేర్ చేసేసాం. ఇంకా ఇప్పుడైతే దీని మీద మనం హ్యాపీ న్యూ ఇయర్ అని అయితే రాసేద్దాము. న్యూ ఇయర్కి కేక్ అయితే చేసామండి, చాలా బాగా అయితే వచ్చింది. చూడండి, ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసుకుందాం. Happy new year, advance happy new year అండి. చూడండి, ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అని అయితే రాసేసి ఇలా జెమ్స్తో అయితే ఇలా రెడీ చేసుకున్నామంటే కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడెప్పుడైతే కట్ చేద్దామా అని మా పిల్లలు అయితే రెడీ రెడీ అవుతున్నారు. చూడండి, ఇక కేక్ అయితే కట్ చేసి ఎలా వచ్చిందో చూసిద్దాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మనం బయట కొనే కేక్ లానే ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా పిల్లలకైతే చేసి పెట్టచ్చండి. చూసారా, రవ్వతో కేక్ ఇంత బాగా వస్తుంది అనుకోలేదండి. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, advanced happy new year అందరికీ. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం.